ఒక కేసు వంద ప్రశ్నలు, ఒక్క ఫోటోగ్రాఫ్ వెయ్యి అనుమానాలు. కోల్కతా డాక్టర్ కేసులో డే బై డే బయటికి వస్తున్న విషయాలు, సమాధానాలు దొరకని ప్రశ్నలు ఎన్నో అనుమానాలకు తావిస్తున్నాయి. హాస్పిటల్లో డాక్టర్ చనిపోయిన తర్వాత ఆ స్పాట్కు పోలీసులు చేరుకునే గ్యాప్లో డెడ్ బాడీ చుట్టూ కొందరు వ్యక్తులు నిల్చున్న ఫోటోలు ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. అనేక చిక్కుముడులతో ఉన్న ఈ కేసులో ఈ ఫోటోలు ఇప్పుడు మరో వంద ప్రశ్నలకు కారణమయ్యాయి. ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తులు ఎవరు? పోలీసుల కంటే ముందు అక్కడ ఏం చేస్తున్నారు? డాక్టర్ చనిపోయిన తర్వాత స్పాట్కు పోలీసులు వచ్చే గ్యాప్లో అక్కడ ఏం జరిగింది? ఆధారాలు మాయం చేశారా? అసలు బాడీనే మాయం చేయాలని అనుకున్నారా? ఇప్పుడు ప్రతి ఒక్కరిని వెంటాడి వేధిస్తున్న సందేహాలు ఇవే. అయితే ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న ఈ రెండు ఫోటోలకు పోలీసుల నుంచి వచ్చిన సమాధానం మాత్రం ప్రాపర్గానే కనిపిస్తుంది. ఎందుకంటే వైరల్ అవుతున్న రెండు ఫోటోలను ఫ్రేమ్ చేసి అందులో ఉన్న ప్రతి వ్యక్తి గురించి క్లియర్గా మెన్షన్ చేస్తూ క్లారిటీ ఇచ్చారు పోలీసులు. తెల్లవారుజామున నాలుగు గంటలకు ఈ ఘటన జరిగిన తర్వాత కాసేపటికే విషయం పోలీసులకు తెలిసింది. దీంతో ఉదయం పదిన్నర లోపే తలా పోలీస్ స్టేషన్ పోలీసులు ఆర్జీకర్ హాస్పిటల్కు చేరుకున్నారు. స్పాట్కు ఎవరూ రాకుండా క్లియర్ చేశారు. ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న ఫస్ట్ ఫోటోలో కనిపిస్తున్నది వాళ్లే. కొందరికి యూనిఫామ్ లేకపోవటం, హాస్పిటల్తో కూడా సంబంధం ఉన్న వ్యక్తుల్లా అనిపించకపోవడంతో వాళ్ళు బయట వ్యక్తులని అంతా అనుకున్నారు. కానీ వాళ్ళంతా స్పాట్ నుంచి ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకునేందుకు వచ్చిన స్టాఫ్ అంటూ పోలీసులు క్లారిటీ ఇచ్చారు. అదే స్పాట్ నుంచి మరో ఫోటో కూడా ఇంటర్నెట్లోకి లీక్ అయింది. ఆ ఫోటోలో ఉన్నది కూడా ఫోరెన్సిక్ నుంచి వచ్చిన నిపుణులే అంటూ చెప్తున్నారు పోలీసులు. అడిషనల్ సిపి వినీత్ గోయల్ ఆధ్వర్యంలోనే అక్కడ ఎవిడెన్స్ కలెక్షన్ అంతా జరిగింది. ఫోటోలో కనిపించిన వ్యక్తులంతా ఫింగర్ ప్రింట్స్, ఫాలోగ్రాఫ్స్ కలెక్ట్ చేసుకునేందుకు వచ్చిన స్టాఫ్ అని పోలీసులు చెప్తున్నారు. ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నట్లు అక్కడ ఆధారాలు తారుమారు చేసేందుకు అసలు ఎలాంటి అవకాశమే లేదు, జరగలేదు అనేది పోలీసుల వాదన. ఎవరు ఆ గదిలోకి రాకముందే క్రైమ్ సీన్ పోలీసులు ఫుల్గా కవర్ చేశారని డిపార్ట్మెంట్ నుంచి అధికారికంగా ప్రకటించారు. సో ఓవరాల్గా క్రైమ్ సీన్ నుంచి ఒక ఎవిడెన్స్ కూడా బయటకు వెళ్ళలేదు అనేది క్లియర్. ఇక ఈ కేసు గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ రావాలి అంటే అది మెయిన్ అక్యూజ్డ్ సంజయ్ రాయ్ నుంచి, సెకండరీ సస్పెక్ట్ సందీప్ ఘోష్ నుంచే రావాలి. ప్రస్తుతం వాళ్ళిద్దరినీ పోలీసులు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ నుంచి పూర్తి స్థాయిలో స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత మాత్రమే ఈ కేసులో మరొక కీలకమైన అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది.